ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి బాలుని నానా మాటలు అంటూ తిడుతూ ఉంటుంది. నువ్వేమో బయట రౌడీయిజం చేసి నీ పెళ్ళానికి బండి కొనిస్తావా అంటే ఈ ఇంటి పరువు ప్రతిష్ట నీకు అవసరం లేదు. జైలుకి వెళ్ళావు, ఇప్పుడేమో రౌడీయిజం చేస్తున్నావు, వీడు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండకూడదు అని అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి. ఇదంతా వింటున్న రోహిణి అలాగే మనోజ్ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. రవి మాత్రం బాధపడుతూ శృతి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. మా ఆయన అలాంటి పనులు చెయ్యరు, చెప్పండి ఏమైంది అని చెప్పి మీనా అడుగుతూ ఉంటుంది. ఇంతలో బాలు సహాయం చేసిన పెద్దాయన శుభలేఖలు తీసుకుని ఇంటికి వస్తారు. బాలు, నాన్న బాలు అని చక్కగా పిలుస్తూ లోపలికి వస్తారు. ఎవరు మీరు అని అడుగుతుంది ప్రభావతి. అమ్మ, నేను మీ ఇంటికి శుభలేఖ ఇవ్వడానికి వచ్చాను. నిజం చెప్పాలి అంటే బాలు దేవుడులాగా దేవుడికి శుభలేఖ ఇవ్వాలని అంటారు, కానీ నా ఇంటి పరువుని నా కూతురు పెళ్లి చేయడానికి కారణమైన ఈ బాలుకే మొదటి శుభలేఖ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి ఇక జరిగిందంతా చెప్తారు ఆ పెద్దాయన. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. సత్యం సంతోషంగా, చూసావా ప్రభా, నా కొడుకంటే ఎప్పుడు వాడు సుఖం చూసుకోడు, ఇతరులు సంతోషమే చూస్తాడు. ఏమండి, ఖచ్చితంగా అందరం పెళ్లికి వస్తాము అని చెప్పి శుభలేఖ తీసుకుంటారు సత్యం. ఇక పెద్దాయన వెళ్ళిపోవడంతో, మీరు వీణ్ణి మెచ్చుకుంటున్నారా? ఆ రౌడీల్ని వీడెందుకు కొట్టాడు? ఆ ముసలాయన దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నాడు అనగానే, చూడు అమ్మావతి, నీ అంత డబ్బు పిచ్చి ఉంటే నేనిలా ఉండను. ఒకటి మాత్రం నిజం, ఆ పెద్దాయన కష్టాల్లో ఉన్నాడు. తన కూతురు పెళ్లి కోసం ఆ రౌడీల ఇంట్లో చేరి అద్దె ఇవ్వకుండా ఇల్లు కబ్జా చేయాలనుకున్నారు. వాళ్ళకి బుద్ధి చెప్పాను. నేను ఎంత డబ్బు వద్దన్నా నాకు 10,000 సహాయం చేశాడు. కానీ రేపు తన కూతురి పెళ్లికి వెళ్ళి ఆ 10,000 ఒక చిన్న ఉంగరం కొనిస్తాను, నీకు తీసుకోవడమే తప్పించి ఇవ్వడం చేత కాదు కదా అనగానే ఇక మీనా, ఏంటి మా ఆయన్ని నానా మాటలు అంటున్నారు? ఇప్పుడు మా ఆయన గురించి తెలిసింది కదా, అసలు నిజాయితీగా ఈ ఇంట్లో ఎవరున్నారు? నీ పెద్ద కొడుకున్నాడా, రోహిణి ఉందా అనగానే మీనా అనగానే రోహిణి, ఇప్పుడు చెప్తున్నాను, ఇన్ని రోజులు నువ్వు పెద్ద కోడలివి, ఏదో తోడికోడలు అక్కా చెల్లెల్లా ఉన్నామనుకున్నాను. కానీ నీ భర్త గుడి ముందు ముష్టెత్తుకుంటూ ఉంటే బాధపడి తెచ్చినా నువ్వేమో నా భర్తనంటావా? అసలు అనే అర్హత మీకుందా? ఇంకొకసారి మా ఆయన్ని వెనక ముందు ఆలోచించకుండా ఎవ్వరైనా మాట్లాడితే నేను ఊరుకోను అని అంటుంది. ఏంటే ఏంటి నోరొస్తుంది? తప్పు చేస్తే అడగకూడదా? నేను అడుగుతాను అనగానే, అడగండి, కానీ కారణాలు తెలుసుకొని అసలు ఎందుకు చేశాడు అని తెలుసుకొని అప్పుడు మాట్లాడండి. నన్ను ఏమన్నా పడతాను, మా ఆయన్ని ఏమైనా అంటే నేను ఊరుకోను. చూడండి, ఇలాంటి వాళ్ళకి మీరు సమాధానం చెప్పొద్దు. ఏదైనా జరిగితే వాళ్ళు తెలుసుకొని నిన్ను మెచ్చుకోకపోయినా పర్వాలేదు, నీ దగ్గరికి వచ్చి అడిగితే నేను ముందు సమాధానం చెప్తాను, పదండి అని చెప్పి ఇక పైకి వెళ్ళిపోతూ ఉంటుంది మీనా. చూసారా చూసారా దాని పొగరు, వాడి అహంకారం, ఇద్దరూ కలిసి నా కొడుకుల్ని కోడల్ని తిడుతున్నారు. వాళ్ళని నేను బాగా చూస్తున్నట్టు వీళ్ళిద్దరినీ తిడుతున్నట్టు అనగానే నువ్వు చేస్తున్న పని అదే కదా, ఇంకా వాళ్ళిద్దరినీ నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో నాకు తెలియదు ప్రభా, ఒకటి చెప్తాను అని చెప్పి అంటూ ఉండగానే మావయ్య పనుంది అనగానే ఆగమ్మ రోహిణి, శృతి నువ్వు కూడా ఆగండి, మీ ఇద్దరూ చెరో గదిలో పైకి వెళ్ళి హాయిగా మాట్లాడుకుంటున్నారు, ఏమైనా కష్టం వస్తే ఇద్దరూ కలిపి చెప్పుకుంటున్నారు, మీ గదులు మీకు ఉన్నాయి, కానీ మీనా బాలు కూడా చిన్నవాళ్లే కదా, మీ అంత వాళ్ళే కదా, వాళ్ళు మాత్రం మాకు గదినిచ్చి వాళ్ళు వాళ్ళు హాల్లో పడుకుంటున్నారు, వాళ్ళ కష్టాలు వాళ్ళు మాట్లాడుకునేంత టైం కూడా ఇవ్వటం లేదు. ఇదిగో ఈ మహాతల్లి రోజుకు 10 సార్లు కిందికి పైకి వస్తూనే ఉంటుంది. ఇక రోజంతా ఎర్రటి ఎండలో బాలు కష్టపడుతున్నాడు. మీనా దానికి తక్కువేమీ కాదు, నా భర్తకి సహాయం చేయాలని తను పూలమ్ముతుంది. కానీ ఎవరి కళ్ళు కుట్టాయో ఆ బండిని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పగించారు. నా కొడుకుని ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోపోయినా బయట వాళ్ళు వాడికి మెచ్చుకొని మెడల్స్ వేస్తున్నారు. అది బాలు అంటే. అలాంటి బాలుకి తనకు తగ్గ మంచి హృదయం ఉన్న తన భార్య దొరికింది. వాళ్ళిద్దరి గురించి ఇంకొకసారి చెడుగా కానీ తప్పుగా కానీ మాట్లాడితే నేను ఊరుకోను అని చెప్పి అందరికీ ఇక గట్టిగా సమాధానం చెప్పి సత్యం అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక శృతి రవి, అమ్మ నిజమే, మీనా వదిన్ని అలాగే బాలు అన్నయ్యని అనే అంత అర్హత మనకి లేదు. ఎందుకంటే నేను డబ్బు సంపాదిస్తున్నాను, ఇంటికి కావాల్సిన ఏదో ఎప్పుడో తెస్తాను, కానీ బాలు అన్నయ్య అలా కాదు, తన డబ్బు మన ఇంటి కోసమే ఉపయోగిస్తారు అని చెప్పి వెళ్ళిపోతాడు ఇక రవి. ఇంతలో మనోజ్ అలాగే ఇటువైపు రోహిణి వచ్చి, ఏంటత్తయ్యా మీ పరిస్థితి నాకేమీ అర్థం కావట్లేదు, అందరూ ఆ మీనా బాలుకే సపోర్ట్ చేస్తున్నారు, మనోజ్ గుడి దగ్గర ముష్టి ఎత్తుకున్నాడని రోజంతా బాలు అన్న ఎవరికీ ఏమీ అవసరం లేదు, లోపల నవ్వుకుంటారు అనగానే, చూడు రోహిణి, వాళ్ళందరి గురించి పక్కన పెట్టినా నీ భర్త గురించి నువ్వు ఆలోచించు అని అంటుంది ప్రభావతి. అమ్మో ఇప్పుడు గనక నేను కదిపితే నాకు 14 లక్షలు తీసుకురమ్మంటుంది అని చెప్పి మనోజ్ వెళ్తున్నాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది ఇక రోహిణి. తెల్లగా తెల్లవారుతుంది. మీనా బండికి ఇక చక్కగా నిమ్మకాయలు కొట్టి హారతిచ్చి ఇక మీనా ఐస్ బాక్స్ నిండా పూలన్నీ ఫ్రెష్గా మాల కట్టి లోపల పెడుతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ మీనాని బాలుని చూస్తూ ఉంటారు. ఇక మీనా బాలు దగ్గరికి వస్తుంది. ఏమండి, భార్య కష్టాన్ని భర్త ఇంతగా అర్థం చేసుకుంటే ఆ కుటుంబం చక్కగా ముందుకు వెళ్తుంది. భర్త కష్టాన్ని భార్య, భార్య కష్టాన్ని భర్త అర్థం చేసుకుంటే వాళ్ళిద్దరి మధ్య ఎన్నిసార్లు గొడవలున్నా ముందుకు వెళ్తారు. అదే మనిద్దరి మధ్య జరుగుతుంది. నిజం చెప్పాలంటే నా బాధని అర్థం చేసుకున్నారు. ఈ రోజు నుండి నేను స్కూటీలో ఇంటింటికి వెళ్ళి పూలమ్ముతాను అని అంటుంది. శభాష్ శభాష్ అమ్మా, ఎందుకంటే నా కోడలు అనిపించుకున్నావు అని అంటారు సత్యం. కంగ్రాచ్యులేషన్ మీనా అని అంటుంది శృతి. ఇక రోహిణి సైలెంట్గా ఉంటుంది. మీనా బయటికి వచ్చి ఇక తన ఐస్ బాక్స్ నిండా పూలను పెట్టి చక్కగా స్కూటీ ఎక్కుతుంది. మీనా నేను కూడా అక్కడి దాకా వస్తాను అని చెప్పి బాలు కూడా స్కూటీ ఎక్కి తనతో పాటు వెళ్తూ ఉంటారు. సత్యం, రవి, శృతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక రోహిణి, మనోజ్ మాత్రం లోపలే కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక తమ రూమ్కి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్. మనోజ్, ఏంటి ఆలోచిస్తున్నావు? ఎవరి కోసం ఆలోచిస్తున్నావు? ఆ బాలు మీనా కోసమా? ఎంత దంచినా అంతే కూలన్నట్టు ఇప్పుడు ఇంటింటికి తిరిగి పూలమ్మితే మహా అయితే కొంచెం డబ్బులు వస్తాయి, పెట్రోల్ అవుతాయి, వాళ్ళు ఎప్పుడు మన కిందే ఉంటారు. కానీ నువ్వే ఎన్ని డిగ్రీలు చేసినా ఇంట్లో ఉంటున్నావు, అదే నాకు బాధగా ఉంది అని అంటుంది రోహిణి. బాధగా ఉంటుంది, కానీ ఆ 14 లక్షలు అరేంజ్ చేయి రోహిణి, అప్పుడు మనం లక్షలు సంపాదించి కెనడాలో వెళ్ళిపోదాం. అప్పుడు ఈ బాలు మీనా వీళ్ళ గురించి ఆలోచించే అవసరమే ఉండదు అనగానే, నిజమే, కానీ డబ్బులు ఎటువైపు నుండి తీసుకురాను? మా నాన్న జైల్లో ఉన్నాడని చెప్పాను కదా, పైగా నీ మీద ఆంటీకి నమ్మకం లేదు, ఇంటి పత్రాలు ఇవ్వదు, అందుకే నేను ఒక ఐడియా వేశాను అని అంటుంది. ఇక రోహిణి, ఏంటా ఐడియా అనగానే, నువ్వు పెళ్లి కాకముందు ఒక ఆమెని ప్రేమించి నీ డబ్బులు కొట్టేసిందన్నావు కదా అని చెప్పి అనగానే, ఇప్పుడు తన సంగతి ఎందుకులే రోహిణి, మనకి పెళ్ళైపోయింది కదా, తను మోసం చేసింది అయిపోయింది అనగానే, లేదు లేదు, నీ డబ్బులతో విదేశాలకి వెళ్ళిపోయిందని చెప్పావు, 40 లక్షలతో ఖచ్చితంగా అమెరికా కానీ కెనడా కానీ ఎక్కడో విదేశంలో సెటిల్ అయి ఉంటుంది. ఒకవేళ తను సెటిల్ అయ్యే ముందు నీ డబ్బుతో ఖచ్చితంగా ఏజెన్సీని కలిసే ఉంటుంది కదా, వాళ్ళు ఇక్కడి నుండి అక్కడికి పాస్పోర్ట్ అని అసలు ఎక్కడికి వెళ్ళిందన్నది తెలుసుకుంటారు. అప్పుడు తను ఎక్కడికి వెళ్ళిందో ఆ డబ్బు ఎక్కడి నుండి తీసుకువెళ్ళిందో తెలిసిపోతుంది. తనని పట్టుకుంటే నీ డబ్బులు రికవరీ అవుతావు కదా మనోజ్ అనగానే, అవును రోహిణి, బాగానే ఐడియా వేశావు, పద వెళ్దాము, ఏజెన్సీని కనుక్కుందాము, తను ఎటువైపు వెళ్ళింది, ఏ దేశం వెళ్ళింది అని తెలిస్తే తనని మనం పట్టుకోవచ్చు ఈజీగా. అలాగే ఆ ఏజెన్సీ వాళ్ళు తను ఎక్కడ ఉద్యోగంలో స్థిరపడిందా అన్నది తెలుసుకుంటారు. అప్పుడు తన ఆట కట్టించచ్చు అని అంటారు. పద అర్జెంటుగా వెళ్దాం, ఎందుకంటే మనకున్న ఒక్క అవకాశమైనా ఉపయోగించుకోవాలి అని చెప్పి రోహిణి మనోజ్ ఇక ఏజెన్సీకి వెళ్తారు. వాళ్ళు అలాగే మనోజ్ గర్ల్ ఫ్రెండ్ అంటే పాత లవరు పేరు చెప్తారు. అవన్నీ చూశాక ఈమె ఇప్పుడు ఈవిడ ఇండియాకి వస్తుంది, తను 2 years కెనడాలో ఉంది, బాగా సంపాదించింది, వస్తున్నారు అనగానే అయ్యో తను మాకు తెలిసిన మనిషే, ఎప్పుడొస్తుంది అని చెప్పి అంటుంది రోహిణి. ఈరోజు కానీ రేపు కానీ రావచ్చు అని చెప్పి అనడంతో ఇక మనోజ్ రోహిణి హ్యాపీగా ఫీల్ అవుతారు. రోహిణి మన డబ్బుని కొట్టేసి అది కెనడా వెళ్ళిందంట, అది వస్తే దాని సంగతి తేలుస్తాను అని అంటారు. మనోజ్ నువ్వు కంగారు పడద్దు, తనతో కూల్గానే డీల్ చేయి. తను నీ దగ్గర 40 లక్షలు కొట్టేసింది, కనీసం ఒక 20 లక్షలైనా రికవరీ చేసేటట్టు మాట్లాడాలి. మనకి పోలీసులు అలాగే చాలా చాలా మంది తెలుసని బిల్డప్ ఇవ్వాలి, అలాగే మన బాలుని కూడా ఉపయోగించుకోవాలి అని అంటుంది రోహిణి. బాలు గారితో మనకి మాటలు లేవు కదా అనగానే అవకాశం కోసం ఉపయోగించుకుందాము, ఎందుకంటే 40 లక్షలు కదా అని అంటుంది రోహిణి. సరే రేపు తను వస్తుంది కదా, తన్ని పట్టుకుందాము, ఖచ్చితంగా నా డబ్బులు నాకు వస్తాయి, కెనడా వెళ్ళి బాగానే సంపాదించుంటుంది అని అంటాడు మనోజ్. సరే సరే ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని అంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా మీనా ఇంటింటికి ఆర్డర్ పైన ఇక పూలని సప్లై చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా మౌనిక ఇంటి దగ్గరికి వస్తుంది. ఇది మౌనిక వాళ్ళ ఇల్లేనా? నేను మౌనిక వాళ్ళ ఇంటికి ఎప్పుడూ రాలేదు, పూలు ఆర్డర్ పెట్టారు కానీ తప్పదు కదా అని చెప్పి ఇక బెల్ కొడుతుంది మీనా. కరెక్ట్గా మౌనిక ఓపెన్ చేస్తుంది డోర్. వదినా నువ్వా అనగానే అవును మౌనిక నేనే. వదినా ఇలా వచ్చావేంటి, నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను అనగానే ఎందుకు మౌనిక అంత టెన్షన్ పడతావు, మొన్న మా ఇంటికి వచ్చావు కదా, మా అందరితో సరదాగా టైం స్పెండ్ చేశావు, ఇప్పుడు నువ్వు బాగోలేదని నేను ఎలా అనుకుంటాను? నీకొకటి తెలుసా, నా పూల బండి మున్సిపాలిటీ వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు, ఇప్పుడు మొబైల్లో మొబైల్ బండి నడుపుతున్నాను, మీరు ఆర్డర్ ఇచ్చినట్టున్నారు అనగానే అవునదినా నేనే ఆర్డర్ ఇచ్చాను, కానీ నువ్వని తెలీదు అని అంటుంది మౌనిక. సరే వదినా లోపలికి రా అనగానే పాపం మీనా లోపలికి వస్తుంది. ఇంతలో సంజయ్ వాళ్ళ అమ్మగారు బయటికి వచ్చి మీనా ఎలా ఉన్నావమ్మా, మీ ఆడపడుచుని చూడ్డానికి వచ్చావా అనగానే అవును అని చెప్తుంది. ఇక సంజయ్ పైనుండి కిందికి చూసి ఓ ఇది ఇంటింటికి వెళ్ళి పూలమ్ముతుందా, ఇలాంటి వాళ్ళతో నాకు స్వీయం సంబంధం, చెప్తాను, ఇది ఎప్పుడు ఇంటికి రాకుండా చెయ్యాలి అని చెప్పి కిందికి వచ్చి ఓ మౌనిక, మీ వదిన వచ్చింది, అపర కోటీశ్వరరాలు, ఇంటింటికి పూలు అమ్ముకునే పూలదానికి కూడా అవసరమా లోపలికి పిలవడం అనగానే ఇక మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక మౌనిక, ఏమండి మా వదిన అనుకోకుండా వచ్చింది, పూలమ్మినా కోట్లకి సంపాదించినా న్యాయంగా సంపాదించాలి, ఏదో ఫ్రాడ్ చేసి సంపాదించలేదు అనగానే ఇక మౌనిక చెంప పగలగొడతాడు. ఏంటే వాగుతున్నావు, మీ వదిన కష్టపడి ఇంటింటికి వెళ్ళి కష్టపడుతుంది, మా నాన్న ఫ్రాడ్ చేస్తున్నాడనినా నాకు డైలాగ్ వేస్తున్నావు, తోలు తీస్తా అని అంటారు. ఇక మీనా, ఎందుకు మౌనికని కొట్టారు? ఇప్పుడు మౌనికని దానిలో తప్పేముంది? మీ నాన్నగారు ఏ పని చేస్తున్నారో నాకు తెలీదు. నేను నా భర్త కష్టం నమ్ముకుంటున్నాము, ఎర్రటి ఎండలో పొద్దున సాయంత్రం కష్టపడుతున్నాము, కానీ మేము ఎవరి సొమ్ము తినలేదే. అయినా కట్టుకున్న భార్యని కొట్టడం పెద్ద మగతనమా? ఏ భార్య మిమ్మల్ని కొట్టలేదా? కానీ ఎందుకు కొట్టలేదు? తన గురించి తనకు తెలుసు, భర్తకి వాల్యూ ఇవ్వాలని. ఇంటికి ఎవరైనా వస్తే మంచిగా పలకరించి వాళ్ళకి అతిథి మర్యాదలు ఇవ్వాలంటారు. కానీ ఎందుకు ఇంత ఆస్తి ఉంది, కనీసం మర్యాద ఇవ్వడమే చేత కాదు మీకు. కనీసం కట్టుకున్న భార్యనైనా గౌరవించడం నేర్చుకో. మౌనిక, నీకిక్కడ ఎలా ఉందో నాకు తెలీదు, కానీ ఇలాంటి వాళ్ళింట్లో పడినందుకు చాలా బాధగా ఉంది. మీ అన్నయ్యకి తెలిస్తే నీ పరిస్థితిని తారుమారు చేస్తాడు. కానీ ఇలాంటి వాళ్ళ గురించి చెప్పి టైం వేస్ట్ చేయలేను. అలాగే నీకెప్పుడైనా అవసరమైతే ఈ వదిన ఉందని గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక మీనా మౌనికకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతుంది. ఏంటే ఏంటి నువ్వేనా మీ వదినకి ఇక్కడున్న సీన్ అంతా చెప్పావు అనగానే ఇక వాళ్ళమ్మ చెంప పేర్లమనిపిస్తుంది. ఛీ, అనవసరంగా నిన్ను కన్నాను, కనీసం పిల్లలు లేకుండా ఉన్నా మనశ్శాంతిగా ఉండేది. బంగారం లాంటి కోడల్ని ఎవరు ముందైనా ఇలా తీసి పారేస్తున్నావు. నీలాంటి మూర్ఖుడికి పెళ్ళం, పిల్లలు, అమ్మ, నాన్న ఇలాంటివేమీ ఉండదు. అమ్మ మౌనిక, ఇలాంటి వాడితో ఎవ్వరూ ఉండరు. కానీ ఆ దేవుడు నీకు మంచి మనసునిచ్చాడు, నువ్వు వెళ్ళి నీ పని చేసుకో అని చెప్పి అంటుంది ఇక మౌనిక వాళ్ళ అత్తగారు. ఇక మీనా స్కూటీపై బాధగా మౌనిక గురించి ఆలోచిస్తుంది. ఈ విషయం ఆయనకి చెప్తే ఖచ్చితంగా ఆ సంజయ్కి అయిపోతుంది. లేదు, మౌనిక పాపం కష్టాలు పడుతుంది, చెప్పటం లేదు. అదే కదా ఆడవారి లక్ష్యం. అత్తవారింటికి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా చిన్నవాళ్ళైనా పెద్దగా ఆలోచిస్తారు. మా అత్తగారు నా పరువు తీసి నన్ను ఎప్పుడూ కింది స్థాయిలోకి మాట్లాడుతూ ఉంటారు. కానీ మౌనికకి నాకన్నా ఘోరమైన పరిస్థితి అక్కడ ఉందని మా అత్తగారికి తెలీదు అని చెప్పి మనసులో అనుకుంటుంది మీనా. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.